హాయ్ నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ యాంకర్ ప్రత్యూష ప్రతి ఒక్కరి లైఫ్లో రిలేషన్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా కానీ అది అమ్మాయి అబ్బాయి మధ్య కావచ్చు లేదంటే పెళ్ళైన తర్వాత భార్య భర్తల మధ్య కావచ్చు కానీ ఈ మధ్య కాలంలో ఏంటంటే చిన్న చిన్న గొడవలకి విడిపోవడం వరకు అలాగే చంపుకోవడం వరకు వెళ్తున్నారు సో ఎందుకు ఇంత ప్రాబ్లమ్స్ వస్తున్నాయి రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉండాలంటే ఏం చేయాలి ఇవన్నీ కూడా తెలుసుకుందాం వీటి గురించి క్లీన్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో అడ్వకేట్ అండ్ రిలేషన్షిప్ ఎక్స్పర్ట్ ఉషశ్రీ గారు మనతో ఉన్నారు సో మేడం తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం హాయ్ మ్యామ్ హాయ్ ప్రతిషా మ్యామ్ మనకి తెలిసిన విషయం ఏంటంటే అబ్బాయిలకి ఆంటీలంటే ఇష్టం అనేది ఎప్పటి నుంచో వింటున్నాం కానీ రీసెంట్ టైమ్స్ లో గర్ల్స్ కి కూడా అంకుల్స్ పైన చాలా ఇంట్రెస్ట్ పెరిగింది అనేది న్యూస్ మనం చూస్తూనే ఉన్నాం ఎందుకు అంటారంటే ఏంటి అమ్మాయిలు అనేట్లు అప్డేట్ అయ్యారంటారా నువ్వేమనుకుంటున్నావు న్యూస్ చూస్తుంటే అలానే అనిపిస్తుంది నాకైతే అంటే ఇప్పుడు జరుగుతున్న విషయాలన్నీ వింటుంటే సో ప్రత్యుష దిస్ షుగర్ డాడీ కాన్సెప్ట్ ఓకే రీసెంట్ టైమ్స్ లో ఇండియాకి మనం ఇది ఆపాదించుకున్నాం అంటే బయటకు వస్తూ బట్ నేను ఎయిటీన్ ఇయర్స్ బ్యాక్ సెవెంటీన్ ఇయర్స్ బ్యాక్ యూఎస్ లోనే చూశాను మనకి ఇక్కడ నుంచి ఇప్పుడు ఊర్ల నుంచి హైదరాబాద్ వచ్చే అమ్మాయిలు ఇది ట్రెండ్ గా మారింది కదా ఇక్కడ నువ్వు ఇవే విన్నుంటావు స్టోరీ అవునా ఇండియా అనే ఊరు నుంచి అమెరికా వెళ్ళిన అంటే పిచ్చి అమ్మాయిలు అలా కాదు వీళ్ళు చక్కగా చదువుకుని లో ఉండే అమ్మాయిలే యుఎస్ లో షుగర్ డాడీస్ అంటారు అక్కడ లక్షల్లో కదా మనకు కట్టాల్సింది సో వాళ్ళు కొన్ని రోజులు వాళ్ళతో ఉంటారు వాళ్ళకి కావాల్సిన వీళ్ళు ఇస్తారు వీళ్ళకి కావాల్సిన వాళ్ళు ఇస్తారు ఎక్కడ కమిట్మెంట్ ఉండదు వాళ్ళు వీళ్ళని డిస్టర్బ్ చేయరు వీళ్ళొచ్చి వాళ్ళని డిస్టర్బ్ చేయరు బట్ అవసరాలు తీర్చుకునే ఒక ప్రక్రియని షుగర్ డాడీ అంటారు ఇది ఆల్రెడీ ఫారెన్ లో ఉంది మనం దాన్ని ఆపాదించుకున్నాం అంది ఇంత కొత్తగా ఏం లేదు అంతే అంటారు అంతే సింపుల్ ఇది అంటే ఇండియాలో కూడా సేమ్ కాన్సెప్ట్ ఏనా అంటే జస్ట్ మనీ లేదంటే ఎక్స్పెక్ట్ ఏ ఉంటది నువ్వు ఆ నేను రీసెంట్ గా ఆల్సో ఐ ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆంటీలో సింగిల్ గా ఉండే విమెన్ పిల్లల్ని ఒక్కల్ని పెట్టుకొని ఉండే వాళ్ళు ఉంటున్నారు ఈ యంగ్ అబ్బాయిలు ఏం చేస్తారంటే వాళ్ళకి మేము సపోర్ట్గా ఉంటాము మేము అన్ని చూసుకుంటాము అని చెప్తారు వాళ్ళకి ఎమోషనల్ గా ఏదో ఫిజికల్ గా కూడా బయటకెళ్లి తిరిగి పనులు చేయడానికి ఒకళ్ళు కావాలి ఈ యంగ్ వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం వాళ్ళకి కావాల్సింది వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది అబ్బాయిలు అలాగే యంగ్ గా ఉండే అమ్మాయిలకి సోకులు మంచి హెయిర్ మేకప్ బ్యాగ్స్ షూస్ ఖర్చులు అది చూపించుకొని మళ్ళీ వాళ్ళు తిరిగేది వాళ్ళు తిరుగుతారు ఇప్పుడు ఇదంతా ఎంతో చూపిస్తారు నిజంగా అంకుల్ తోనే కమిటెడ్ గా ఉంటే అంకుల్ అని పెళ్లి చేసుకుంటారా అంకుల్ కి ఫ్యామిలీ ఉంటుంది పెళ్లి కూడా చేసుకుంటున్నారు కదా ఈవెన్ బాయ్స్ కూడా అంటే మనం రీసెంట్ ఒక న్యూస్ కూడా వచ్చింది ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అబ్బాయి ఫిఫ్టీ ప్లస్ ఆంటీ కూడా అందరూ తెలిసి అవ్వ అంటారేమో ఆవని పెళ్లి చేసుకున్నాడు కదా ఎందుకు చేసుకొని ఉంటాడు ప్రేమించా మేబీ ఆస్తి బాగుంది డెఫినెట్లీ ఆడ ఏం పని చేయకుండా సోమర్ పోతే ఎదవలు ఇట్లాంటివి చేస్తారు హ్యాపీగా తిని సోది చెప్పుకొని తిరిగే ఆ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ అబ్బాయిలకి ఏముంటదమ్మా ఆంటీని ఏదో కాస్త కబుర్లు చెప్పి కొంతసేపు కవ్వించి వాడు శుభ్రంగా సుఖం సంతోషం ఇంకొక అమ్మాయిలతో చేసేది చేస్తాడు ఆవిడతో ఉన్న కమిటెడ్ గా లవ్ లో ఉన్నాడు అనుకున్నా ఏ ఉండవు ఇలాంటి జరగకుండా ఏమైనా యాక్ట్స్ ఏమైనా ఉన్నాయా సీ నో బీ కెన్ రిస్ట్రైన్ యువర్ ఫ్రీడమ్ టు డూ వాట్ యూ వాంట్ అండ్ ఏజ్ ఇస్ డెఫినెట్లీ నాట్ లోపరంగా మనకి ఏజ్ రిస్ట్రిక్షన్స్ ఏం లేవు ఇంకా చెప్పాలి అంటే పాత కాలంలో డెబ్బై ఏళ్ళ ఎనభై ఏళ్ళు వాళ్ళకి పదహారు ఏళ్ళ పిల్లలనిచ్చి పెళ్లి చేసిన కల్చర్ లో కూడా ఉన్నాం మనం చెప్పాలండి ఆ సొసైటీ కల్చర్ అని చెప్పాను కానీ ఆ సొసైటీ లోంచి వచ్చాం కన్యాశుల్కాలని జరిగేది టంగుటూరు వీరేశలింగం పంతులు గారు దాన్ని రిఫార్మ్ చేయక ముందు డబ్బులు చనిపోతే అమ్మాయిని కూడా చంపేయాలి అనే ఒక అది అది వేరు ఆ దాని తర్వాత ఏంటంటే చిన్న పిల్లలు డబ్బులు లేని పిల్లల్ని ముసలి వాళ్ళు కన్యాశుల్కం అంటే వరకట్నం రాకముందు కన్యాశుల్కం ఉండేది అమ్మాయిలకి డబ్బులు ఇచ్చి అమ్మాయిల ఇంటి తల్లిదండ్రుల్ని మెప్పించి భారీగా తీసుకెళ్లేవాడు భర్త దాన్ని కన్యాశుల్కం అంటారు అమ్మాయిని డబ్బులు ఇచ్చి కొనుక్కోవడం దాన్ని రిఫార్మ్ చేద్దామని ఉత్సుకతతో మనం వరకట్నాలకు వచ్చాం ఇప్పుడు అది వరకట్నం వేధింపులు డొమెస్టిక్ వైలెన్స్ లో అయిపోయింది సో కన్యాశుల్కంలో ఏంటంటే డబ్బులున్న అబ్బాయి ఎయిటీ ఇయర్స్ ఉన్న నైన్టీ ఇయర్స్ ఉన్నాడు కూడా పదహారు ఏళ్ల పిల్లనిచ్చి పెళ్లి చేసేవాళ్ళు పెళ్లి చేసేవాళ్ళు ఇప్పట్లాగా ఉంచుకోవడము తిరగడము అట్లా ఏం కాదు సో అది తప్ప రైట్ అనేది పక్కన పెడితే మన కల్చర్లో అది ఉంది ఎందుకంటే ఒక మగాడు ఒక ఏజ్ తర్వాత భార్య చనిపోయిన పిల్లలు తనకంటే ఒక తోడు కావాలనుకోవడంలో తప్పలేదు అండ్ అది చిన్న పిల్లలు అది వాజ్ చూడటానికి వినటానికి చెప్పుకోవడానికి ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి మనం ఒక మోడర్న్ సొసైటీలో దాన్ని యాక్సెప్ట్ చేయలేదు కానీ ఇట్ వాస్ దేర్ ఇన్ ఆ కల్చర్ ఓకే ఇప్పుడు ఇప్పుడు ఇవి జరుగుతున్నాయి కదా అంటే అబ్బాయిలు ఆంటీలు ఇష్టపడడం అమ్మాయిలు అంకుల్స్ ఇష్టపడడం ఇది స్టాప్ అవ్వాలంటే అవుతుందా అవుదా పెరుగుతుంది సొసైటీ ఎప్పుడైనా అమ్మా అ సప్లై ఎక్కడైతే అవసరం ఉంటుందో సప్లై కూడా అట్లనే ఉంటుంది డివోర్సులు తీసుకొని పిల్లల్ని ఒక ఏజ్ తర్వాత పెంచి తోడు కోసం వెతికే అంకుల్స్ డబ్బులు ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటున్నారు పల్లెటూరు అనే చెప్పను సిటీలో ఉండి కూడా ధనార్జన చేయలేక లేకపోతే చేసే సాహసం లేక లేకపోతే చేయాల్సిన అవసరం లేక సత్తా ఉన్న దాన్ని వాడుకోక అమ్మాయిలు అందంగా వాళ్ళు టీనేజ్ నుంచి మొదలవుతున్నారు వాళ్ళు చక్కగా సొగసు చూడతరమా అన్నట్టు నీట్గా రెడీ అయితే అంకుల్స్ ఆర్ రెడీ టు ఇన్వెస్ట్ ఇన్ దెమ్ అండ్ ఇంకొకటి ఏంటంటే రీసెంట్గా నేను ఒక న్యూస్ చేసి చూసాను ఏంటంటే ఒక సెవెంటీ ప్లస్ అంకుల్ ఆయన ఒక అమ్మాయి పరిచయం పచ్చమైంది సో చాటింగ్ వీడియో కాల్స్ అలా మాట్లాడుకునే వాళ్ళంట సో సడన్గా అంటే నాకు ఇలా ప్రాబ్లం ఉంది నాకు ఇంత డబ్బులు కావాలి అని అకౌంట్ నెంబర్ పంపించడం ఒక అప్ టు ఫైవ్ ల్యాక్స్ వరకు అమ్మాయి కొట్టేసింది అని తర్వాత ఆయన రియలైజ్ అయ్యాడు సో ఇలాగా చాలా మంది రియలైజ్ అవడం తెలియదా నేనిది అంకుల్ అమ్మాయి కథ ది ఫ్యాక్ట్ ఒక అందమైన అమ్మాయి ఆశ చూపించి కోరిక క్రియేట్ చేసి నిన్ను డబ్బులు అడితే ఇచ్చావు నీ స్వార్థం కోసం ఇచ్చావు నీకు తెలీదా చీటింగ్ అని ఎట్లా అంటావు ఇష్టపడి ఇచ్చావు ఇష్టపూర్వకంగా ఇచ్చావు అమ్మాయి ఏదో ఇస్తుందని ఇచ్చావు ఏమి ఇవ్వకుండా ఇవ్వల సో నా దగ్గర నేను చీటింగ్ అయిపోయానని మాట్లాడకండి డెబ్బై ఏ ఏముండదు నిన్ను చూసి ఇష్టపడడానికి డబ్బే ఇవ్వు అమ్మాయి ఇవ్వాల్సింది ఇస్తుంది అమ్మాయి ఇవ్వాల్సింది అమ్మాయి నేను ఇవ్వాలి అని అనుకోకుండా ఓన్లీ నీ దగ్గర డబ్బులు తీసుకోవాలని అనుకుంది కాబట్టి డబ్బులు తీసుకొని వదిలిసింది ఇవ్వలేదు దానికి నువ్వు ఆడవాల్సిన అవసరం లేదు బుద్ధితో ముందే ఆలోచించి ఇచ్చిన తర్వాత డబ్బులు ఇవ్వాలి అది నీ ఇన్కెపాసిటీ అంట పచ్చికి చెప్పాలి ఇంకా చీటింగ్ ఓకే అంటే వినడానికి చాలా కష్టంగానే ఉంది కానీ ఫ్యాక్ట్ అమ్మాయి ఏదో ఆశ చూపించింది డబ్బులు ఇస్తే ఇస్తానంది ఆశకి పడిపోయి కోరిక కోసం కామం కోసం ఇచ్చా చీటింగ్ ఎట్లా అవుతుంది అంటే ఇలా అంటే అమ్మాయిలకి చేస్తారబ్బా చేస్తారు బయట సొసైటీ మన ఇండియన్స్ చీటింగ్ ని పిహెచ్డి చేశారు ఎన్ని రకాలుగా అసలు అవతల అమ్మాయి కూడా కాకుండా అబ్బాయిలు కూడా చేస్తున్నారు ఇది రియాలిటీ సైబర్ క్రైమ్స్ అన్ని ఇంకే జరుగుతున్నాయి సో ఆ మోసం ఉచ్చులో పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత కోరిక ప్రేమ కామంలో పడినప్పుడు కనిపించదు వినిపించదు అనిపించదు సో అప్పుడు మోసం జరగచ్చు నిజాయితీగా ఉండే అమ్మాయి అయితే మీకు మంచిగా జరగచ్చు అంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇలా అవ్వడానికి వాళ్ళ పేరెంట్స్ ఏమైనా స్టాండ్ తీసుకో పోవడం వల్ల పేరెంట్స్ కొందరికే పెంచుతారు ప్రత్యూష నన్ను మా పేరెంట్స్ కొంతేజ్ వరకే పెంచారు ఆ తర్వాత ఎలా ఉండాలి లైఫ్ ఎలా బతకాలి అనేది నీ చేతుల్లో ఉంటుంది ప్రతిదానికి పేరెంట్స్ కడుపులో కూడా పండిత పుత్ర పరమసు అంటారు అపరాత్యపు పిల్లలు కూడా పుట్టచ్చు పాప వాళ్ళు మంచిగా చెప్తారు అంటే ఇప్పుడు సొసైటీ వల్ల కర్మం వాడి బీజాలు సంచిత క్రియామయ ఆగమయ ప్రారంభ కర్మలు వాడి బుద్ధి వాళ్ళ లోపల నుంచి వాడి డిఎన్ఏ వాళ్ళ తల్లిదండ్రులు ఇటేడు తరాలు అట్టే తరాలు రకరకాల డేటాబేస్ యాప్లు ఉంటాయి అది ఎప్పుడు ఏది యాక్టివేట్ అవుతుంది అనేది వాడికి వాడి చేతుల్లో కూడా ఉండదు ఓకే అంటే ఇది దీనికి సొల్యూషన్ ఏంటని అడుగుతున్నావు అంతేనా ఒకటమ్మా ఏజ్ పెరిగిన తర్వాత తక్కువ ఏజ్ వాళ్ళు మీ మీద ప్రేమ ఇష్టంతో మాత్రమే మీ దగ్గరకు అనుకో వస్తున్నారు అనుకోవడం మిథ్య వందలో ఒకటి రెండు పర్సెంట్ ఉండరు కంప్లీట్ గా ఉండరు అని చెప్పను ఒక్కొక్కసారి ఫైవ్ పర్సెంట్ కూడా ఉంటారు డిపెండింగ్ ఆన్ మీ ఎబిలిటీ అండ్ మీ అదృష్టాన్ని బట్టి ఉండదు ఏజ్గా ఉండే అమ్మాయిల అబ్బాయిలకి చెప్పాను నేను ఫార్టీ ప్లస్ కానీ ఫిఫ్టీ ప్లస్ కానీ ఆల్రెడీ ఒక స్టేజ్కి వచ్చి తోడు కోసం వెతికే వాళ్ళని వేయడానికి టీనేజర్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏజ్ పీపుల్ రెడీగా ఉన్నారు వాళ్ళు పని పాట లేక సోమరితనంతో మీ దగ్గరకు వచ్చి ప్రేమ అనే ఒక ముసుగు కప్పి ఇష్టం అనే ఒక పేరు పెట్టి కామం అనే ఒక ట్యాగ్ ఇచ్చి మిమ్మల్ని సుఖ పెట్టచ్చుగాక ఇదే వ్యక్తులు రేపు మిమ్మల్ని మోసం చేయొచ్చు మిమ్మల్ని చంపేయచ్చు మిమ్మల్ని ఇబ్బంది క్రియేట్ చేయొచ్చు మీ మీద రేపు కేసులు పెట్టచ్చు నేనే గా ఒక ఒక కేసు చేశాను నేను సో ఏ రకంగా అయినా సరే వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఆస్కారాలు ఎక్కువ ఉంటాయి కానీ ప్రేమ అనే ముసుగులో పడకండి ఓకే ఇప్పుడు మీ దగ్గర చాలా మంది వచ్చి ఉంటారు కదా సో ఇలాంటిది ఎప్పుడైనా మీరు విన్నారా అయ్యో నేను డే టు డే చేసి చేసే నాకే పర్సనల్ గై నా ఏజ్ ఇయర్స్ అనమాట వచ్చేసి ఉంటాడండి ఇక్కడ ఉంటాడంట కానీ డబ్బులు ఇవ్వడంట ఏం చేయడంట నేను చూసుకోవాలంట అసలు నాతో ఇంత ధైర్యం నాతో నేను సొసైటీలో ఎంత ఉన్నాను మీడియాలో ఎంత ఉన్నాను అసలు బేస్లెస్ అమ్మ వీళ్ళందరూ అసలు వాళ్ళు ఏం చేస్తారు ఎందుకు పుడతారు వాళ్ళు వాళ్ళు ఏం ఐ హ్యావ్ నో ఐడియా నేను కూడా ఇందా నాకు ఒక ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే చెప్పను ఏం చెప్తా మొత్తం ఇన్నా నేను ఇన్న తర్వాత చెప్ప నేనంటే అనుకుంటున్నా అసలు తెలిసి అన్నాడా అసలు తెలియ అదే కదా ఈ అదే నాకు అర్థం కాని విషయం ఏంటంటే వీళ్ళు ఫ్రీగా ఉండటానికి తినటానికి వాళ్ళ పబ్బం గడపడానికి కొన్ని రోజులకి ఎట్లాగా ఆడుకోవడానికి ఎత్తుకుతా ఉంటారు వీళ్ళు వీళ్ళు పని పాట చేయరు ధనార్జన ఉండదు ఒకళ్ళ మీద పడి తినడానికి చేసే ప్రయత్నాలు థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ చాలా చక్కగా చెప్పారు సో మీకు కూడా మీ జీవితంలో ఇలాంటి రిలేషన్షిప్ వల్ల బాధపడుతుంటే లేదు సజెషన్స్ కావాలి మా ఇంకా మేము మా రిలేషన్ని స్ట్రాంగ్గా చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ అయితే మీరు మేడం మీకు అన్ని ఇస్తారు సో సో మచ్ ఫర్ వాచింగ్ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా కి హ్యూజ్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు టు అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మీరైతే గంట గుర్తు ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.